హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఈ వీడియోలో నేను కొన్ని readymade dresses తీసుకున్నాను. వాటి కలెక్షన్, ఇంకా కిచెన్లోకి అయితే ఒక కొత్త ఇడ్లీ పాత్ర తీసుకున్నాను. ప్రీవియస్ వీడియోలో మంత్లీ ప్రిపరేషన్స్ మీతో షేర్ చేసుకున్నాను కదా, దాని కంటిన్యూషనే munagaku karampodi ప్రిపేర్ చేశాను. ఆ రెసిపీ కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇడ్లీ పాత్ర తీసుకున్నానన్నాను కదండి, ఇది బటర్ఫ్లై వాళ్ళది స్టెయిన్లెస్ స్టీల్ ఇడ్లీ పాత్ర అనమాట. ఇప్పటి వరకు నేను అల్యూమినియం ఇడ్లీ పాత్రనే యూజ్ చేశాను. దాన్ని మారుద్దామని చెప్పేసి దీన్ని తీసుకున్నాను. 4 ప్లేట్స్ వచ్చాయి ఇవి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. కిచెన్లోకి ఏదైనా కొత్త వస్తువు తీసుకుంటే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. మన కోసం తీసుకున్నా అంత హ్యాపీగా ఉండదు. ఇంకా ఎప్పుడెప్పుడు దీనిలో కుక్ చేసేద్దాం అని చెప్పి ఇడ్లీ బ్యాటర్ నిన్న నైటే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా కొత్తది కదండి, పసుపు కుంకుమ పెట్టేసి ఓపెన్ చేస్తున్నాను. దీనికి కాస్త ఫస్ట్ టైం యూజ్ చేసేటప్పుడే కాకుండా ఎప్పుడు ఇడ్లీలు వేసుకున్నా ఇలా ఆయిల్ అప్లై చేసుకుంటే ఎక్కువ స్టిక్ అవ్వకుండా వస్తాయి. ఈరోజు రాగిడ్లీ, జొన్న ఇడ్లీ అలాంటి కలర్ఫుల్ ఇడ్లీలు కాకుండా తెల్ల రవ్వతో ఇడ్లీలు ప్రిపేర్ చేస్తున్నాను. చాలా కాలమైందండి వీటిని తిని, ఎంతైనా మిస్ అవుతున్నాను నేను. ఇడ్లీ పైన ఇలా హోల్స్ వచ్చేలాగా సెట్ చేసుకుంటే పై ప్లేట్కి ఇడ్లీ పిండి అంటుకోకుండా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకుని ఇడ్లీ పాత్ర పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని వాటర్ బాగా హీట్ అయిన తర్వాత ఇడ్లీ స్టాండ్ పెట్టేసుకుని 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఈ ఇడ్లీలు మంచిగా కుక్ అయిపోతాయి. ఆఫ్ చేసిన వెంటనే తీయకుండా ఒక 10 నిమిషాలు ఆగి తీసుకుంటే ఇడ్లీలు మంచిగా వస్తాయన్నమాట. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇడ్లీ ప్లేట్లు అయితే క్వాలిటీ చాలా బాగున్నాయండి. స్టాండ్ కూడా బేస్ మరీ హెవీగా లేదు, అలాగని మరీ థిన్గా కూడా లేదు, క్వాలిటీ బాగుంది. ఇడ్లీలు కూడా చూసారా చాలా సాఫ్ట్గా వచ్చాయి. ఇంకా దీన్ని మునగాకు కారపొడి ఇంకా చట్నీతో సర్వ్ చేసేసుకున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. మునగాకు కారపొడి ప్రిపేర్ చేసే ప్రాసెస్ ఇప్పుడు చూపిస్తాను. మునగాకు ఇలా కొమ్మలుగా ఉన్నప్పుడు తెచ్చుకున్నప్పుడే వీటిని వాటర్తో క్లీన్ చేసేసుకుని తడి లేకుండా తుడుచుకుని ఈ ఆకుల్ని ఇలాగా దూచేసి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఎండలో ఆరబెట్టిన అవసరం లేదు, నీడలో ఆరబెట్టుకుంటే చక్కగా 2 రోజుల్లో ఆకు డ్రై అయిపోతుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు కూడా వేసుకుని ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు ధనియాలు యాడ్ చేసుకోవాలి. వాటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత మన స్పైస్కి తగ్గట్టు ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 10 వరకు యాడ్ చేసుకున్నాను. అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో చింతపండుని యాడ్ చేసుకోవాలి. చింతపండు యాడ్ చేసుకుంటేనే ఈ కారపొడికి బాగుంటుంది, ఎందుకంటే మునగాకు కాస్త వగరుగా ఉంటుంది కదా. అది కూడా ఫ్రై అయిన తర్వాత 4 టేబుల్ స్పూన్లు నువ్వులు కూడా యాడ్ చేసుకున్నాను. దాన్ని కూడా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. అది కూడా వేగిన తర్వాత 4-5 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ఆరబెట్టుకున్న మునగాకు ఉంది కదా, దాన్ని కూడా వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు వేడి చూపించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. చూశారు కదా, ఇలా ఫ్రై చేసేసుకుని సపరేట్ చేసుకుని చల్లారిన తర్వాత అన్నిటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని మిక్సీలో గ్రైండ్ చేసేసుకోవటమే. ముందుగా మిక్సీ జార్లో శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కాస్త కల్లుప్పు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఫ్రై చేసుకున్న చింతపండు, నువ్వులు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసుకుని ఒక పల్స్ ఇచ్చేసిన తర్వాత చూశారు కదా, ఇలాగ ఉంటుంది. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాము. అదే మిక్సీ జార్లో మనం ఫ్రై చేసుకున్న మునగాకు, కరివేపాకు ఉంది కదా, ఇలాగా ఒకసారి చేత్తో క్రష్ చేసుకుంటే ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి మిక్సీ జార్లో ఇలా చేసుకుని వేసుకుంటే త్వరగా గ్రైండ్ అయిపోతుంది. మునగాకు కారప్పొడైనా కరివేపాకు కారప్పొడైనా సరే ఎక్కువ ఆకు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మనకు కూడా ఎక్కువ క్వాంటిటీలో ఇవి తీసుకుంటానికి వీలుగా ఉంటుందన్నమాట. అందుకనే నేను ఎక్కువ క్వాంటిటీ వేసుకున్నాను. చూసారా ఎంత గ్రీనిష్గా ఉందో. మనం కారప్పొడి ప్రిపేర్ చేసిన తర్వాత కూడా ఇలాగే ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం ఈ పొడిని మిక్సీ జార్లోకి తీసుకుని వెల్లుల్లి, ఎక్కువ వెల్లుల్లి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేను ఒక పెద్ద వెల్లుల్లి గడ్డ వేసుకున్నాను. అది కూడా వేసేసి ఒక్క పల్స్ ఇచ్చేసిన తర్వాత ప్లేట్లోకి వేసుకుని కాస్త హీట్గా ఉంటుంది కాబట్టి చల్లారనివ్వాలి. ఒకసారి సాల్ట్ చెక్ చేసేసుకుని సరిపోకపోతే సాల్ట్ మిక్స్ చేసేసుకోవచ్చు. ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే ఈజీగా 1 మంత్ వరకు ఉంటుంది. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్లోకి ఎప్పుడైనా చట్నీ చేయకపోయినా రోజు అన్నంలోకి ఈ కారపొడి వేసుకుని మొదటి ముద్ద తిన్నారంటే టేస్ట్కి టేస్ట్, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో ఏ విటమిన్ అండ్ కాల్షియం కూడా ఎక్కువ ఉంటాయని మనందరికీ తెలిసిందే కదండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే నేను తీసుకున్న readymade dresses మీకు చూపిస్తాను. నేను శారీస్ కంటే ఎక్కువగా చుడీదార్సే ఎక్కువ కంఫర్ట్గా ఫీల్ అవుతానండి. దానికోసమనే బయటకు వెళ్ళినప్పుడు వేసుకోవడానికి రెండు తీసుకున్నాను. ఒకటేమో డైలీ వేర్ కోసం తీసుకున్నాను అనమాట. ఇదైతే పింక్ కలర్ క్లాత్ అయితే చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంది, కొంచెం షైనీగా కూడా ఉంది. ఈ ఫ్రంట్ నెక్ దగ్గర వచ్చిన డిజైన్ అయితే చాలా బాగుంది. ఈ వర్క్ అయితే నెక్ దగ్గర మాత్రమే వచ్చింది. మిగతా పార్ట్ అంతా కూడా అక్కడక్కడ చిన్న బుటీల్లాగా ఇచ్చారనమాట. బాటమ్ అయితే స్ట్రైట్ కట్ ప్యాంటే. మీలో ఎంతమంది చున్నీ కోసం ఈ చుడిదార్స్ తీసుకుంటారు చెప్పండి? నేనైతే చాలా వరకు కూడా చున్నీస్ కోసమే తీసుకుంటాను. ఈ చున్నీలు అయితే నాకు చాలా బాగా నచ్చి, చాలా పెద్ద చున్నీ వచ్చింది, ప్రింట్ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ అనమాట. ఇది డార్క్ ఎలిఫెంట్ గ్రే ఇంకా బ్లూయిష్ షేడ్ లా కూడా ఉంది. ఈ డ్రెస్ నాకు చాలా బాగా నచ్చిందండి. ఇదంతా కూడా మిడిల్లో కూడా వర్క్ వచ్చింది. బార్డర్ కూడా అంతా సీక్వెన్స్ వర్క్ లాగా వచ్చింది. హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చిందనమాట. దీని బాటమ్ కూడా స్ట్రైట్ కట్ ప్యాంట్ అనమాట. చూడండి, ఇది అయితే ఇలా ఉంది. యాక్చువల్గా ఈ గ్రే కలర్, యాష్ కలర్ నాకు ఎందుకో చూడగానే నచ్చుతాయండి. ముందు ఇవి కానీ చూశానంటే ఇంకా దేని మీద కూడా కాన్సన్ట్రేషన్ వెళ్ళదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి డైలీ వేర్ కోసం ఇది తీసుకున్నాను. ఇది కూడా క్లాత్ సాఫ్ట్గా ఉంది. నేను తీసుకున్న ఈ డ్రెస్సెస్ మీకు ఎలా అనిపించినాయో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.